హర్ష, మన ఓల్డ్ క్యాంపస్ లొకేషన్
ఒక రెండు నిమిషాలు వాయిస్ మాట్లాడు. ఇట్టే పెట్టు, ఓకేనా? ప్రియమైన దేవుని బిడ్డలకు యేసుక్రీస్తు నామములో వందనాలు. బేత్ వివేక్ గారి చర్చి మంగళగిరి వచ్చి ఉన్నాం. చాలా గుండె తరుక్కుపోతుంది, ఏం జరిగిందో తెలియదు. ఈ రాష్ట్రంలో క్రైస్తవుల మీద ప్రవీణ్ పగడాల గారు మరణం తర్వాత క్రైస్తవుల మీద దాడులు, క్రైస్తవ మందిరాల మీద ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ ఈ చట్టాలు నిక్కచ్చిగా నిజాలు బయట పెట్టాలని క్రైస్తవ సేవా సంఘం తరఫున మల్లెల రాజుని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఏదన్నా కానీ ఇది ఇక్కడ ఏం జరిగిందనేది ఈ చట్టం పర్టిక్యులర్గా నీతి నిజాయితీగా నిబద్ధతతో ఈ విషయాలు బయట పెట్టాలని తెలియజేస్తున్నాను. త్వరలోనే ఈ జరిగిన నష్టాన్ని మేమందరం కూడా బాధపడుతూ పాస్టర్ వివేక్ గారికి మా సానుభూతి తెలియజేస్తున్నాను. Praise lord.